Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల 37వ అధ్యాయము 14వ వచనంలోని మొదటి భాగము, దీనులను దరిద్రులను పడద్రోయుటకై దేవుడు భక్తిహీనులను అవమానించుటకు ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. పెంటకుప్పల మీద నుండి బీదలను పైకెత్తి ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఉన్నాడు. అంతేకాకుండా దరిద్రులైన వారి ఎడల ఆయన ధ్వజమెత్తగా భక్తిహీనులు దరిద్రులను పడద్రోయుటకై ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయినను దరిద్రులు దీనులై దేవునిని మహిమపరుచువారై ఉండగా ఇది సహించలేని భక్తిహీనులు దరిద్రుల పడద్రోయుటకై ప్రయత్నిస్తూ ఉంటారు. పడద్రోయుట అను పని సాతానుడు చేసేటటువంటి పని వాడు జరిగిస్తూ ఉంటాడు. కట్టుట నిలబెట్టుట అను పనిని దేవుడు తన ఆత్మ ద్వారా చేస్తూ జరిగిస్తూ ఉంటాడు. ఇది సాతానుడికి దేవుని యొక్క ఆత్మ పరిశుద్ధాత్మనికి ఉన్నటువంటి వ్యత్యాసము. మన ప్రియుడైన యేసుక్రీస్తు ఆయన దరిద్రుడై ఉన్నాడు. ఏ విధముగా నంటే బంగారు ఆభరణాలతోనూ పట్టు వస్త్రాలతోనూ యుద్ధ ఆయుధ సముదాయముతో కాక ఆది యందు వాక్యమై ఉన్న శాంతి సమాధానకర్త అయిన ప్రేమతో మూర్తీభవించబడిన ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. పరిశుద్ధ అలంకారాలు ధరించుకున్నవాడై రాజులకు రాజును ప్రభువులందరికీ ప్రభువై తరతరాలలోను యుగయుగాలలోను జగజగాలలోను మార్పు లేనివాడై కరుణా కృపా సత్య సంపూర్ణుడై దేవాతి దేవుడు దీనుడై కన్యక గర్భము ద్వారా పశువుల సాలయందు జన్మించి తలవాల్చుకొనుటకు స్వంత స్థలమును కూడా కలిగి ఉండక ఒకే ఒక్క నిలువుటంగి కలిగి దేవుని యొక్క నీతి సత్యరాజ్య సువార్తను ప్రకటిస్తూ కృప కలిగిన వాడై దరిద్రుడై జీవించాడు. ఎందుకనగా తన నామమందు విశ్వాసముంచు వారందరినీ, అనగా ఆయనను అంగీకరించు ప్రతి ఒక్కరిని ధనవంతులునుగాను చేయుట కొరకై దరిద్రుడుగా జీవించాడు. ఇట్టి గొప్ప సంకల్పము గల దేవునిని పడద్రోయుట కొరకై భక్తిహీనులు ప్రభువుపై నిన్నటి దినమును చెప్పబడిన రీతిగా విరుచుకుపడగా వారి యొక్క పదునైన గాయపరచు మాటలతో పడద్రోయ పూనుకొనగా ప్రభువైన దేవునిని పడద్రోయ ప్రయత్నించెనను ఆయనను ఆయన నామమైన యేసు నామమును అన్ని నామముల కంటే హెచ్చైన నామముగాను పైనామముగాను చేసి తృణీకరించబడిన రాయిని మూలకు తలరాయిగా చేశాడు సృష్టికర్త అయినటువంటి ప్రభువైన దేవుడు. ఇది దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క సంకల్పము. కాబట్టి దరిద్రులైన వారు ఎవరైనా భక్తిహీనులచే తృణీకారము పొందుచున్నారా? పడద్రోయుటకై మీపై ప్రయత్నం చేయుచున్నారా? ఎవరికి భయపడవలసినటువంటి పని లేదు, చింతించవలసినటువంటి అవసరమును లేదు. ఎందుకంటే ప్రభువు జీవితమే మనకు మాదిరియును. పడద్రోయబడిన ప్రభువు యొక్క నామమును దేవుడు హెచ్చించిన దేవుని యొక్క సంకల్పపు ఉద్దేశమును ఆధారమై ఉన్నాయి. దరిద్రుల యొక్క దీనవస్త్రమును ఆధారం చేసుకొని భక్తిహీనుల ద్వారా వారి యొక్క నీతిని, సాక్ష్యమును నాశనం చేయుటకు, అంటే పడద్రోయుటకు ప్రయత్నం చేస్తుంటాడు సాతానుడు. ఇది సాతాను చేసేటటువంటి పని. దరిద్రుల దృష్టిని దుష్టులను, పాపులను వర్ధిల్లుట వైపు మరల్చి వ్యసన పడునట్లును మత్సరపడునట్లును వాడు సకల విధములైన ప్రయత్నములు దీనులపై దరిద్రులను పడద్రోయుటకై చేస్తాడు. ఈ ప్రయోగము దరిద్రుడని పిలువబడిన లాజరుపై చేయటం కూడా జరిగింది ఈ అపవాది. అయితే లాజరు పడిపోలేదు గాని అపవాది చేయు ప్రయత్నములన్నిటినీ ధైర్యంగా ప్రభువు యొక్క ఆత్మ సహాయముతో జయించి నిలబడ్డాడు. చివరికి దేవదూతల చేత కొనిపోబడ్డాడు దరిద్రుడైన లాజరు. దరిద్రులైన నీతిమంతులు వారి యొక్క దారిద్ర్యముతో ఈ లోక సంబంధంగా దరిద్రులై వారి యొక్క దారిద్ర్యము ద్వారా దేవుడు మహిమ పొందుటకు దరిద్రులై ఉండవచ్చు. కానీ ఆత్మీయ విషయములలో ఎల్లప్పుడూ ఐశ్వర్యవంతులే భూమిపై గల నీతిమంతులనబడిన ఈ దరిద్రులు. దేవుడు తన యొక్క సహాయ సహకారములతో వారికి తోడై ఉండి ఆదరించుట వలన దేవునిలో ఐశ్వర్యవంతులై ఈ లోక విషయములలో దరిద్రులైనంత మాత్రమున పడద్రోయుటకు పూనుకొనిన భక్తిహీనుల ప్రయత్నముల వలన నీతిమంతులు పడిపోరు గాని కొన్ని పరిస్థితుల వలన పడద్రోయబడినట్లుగా అనిపించినను మూలకు తలరాయగా పడద్రోయబడిన వారి మధ్యనే దేవుడు చేసి ఆయన యొక్క మహిమ ప్రభావములను కనపరుచును. ఇది దేవుని యొక్క ఉద్దేశము నీ జీవితం పైనే. కాబట్టి ప్రియ శ్రోత, నీ దారిద్ర్యమును చూచి భక్తిహీనులు నిన్ను పడద్రోయుటకు పలు రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంటే భయపడకు, విశ్వాసమును కోల్పోకు. దేవుడు నీ దీనత్వమును ఎరిగి నిన్ను బలపరుస్తున్నాడు. ఈ లేఖముల యొక్క సత్యము ద్వారా ఆయన నీకు ఉపకారము చేయుటకు నీతో ఈ విధమైనటువంటి సందర్భము ద్వారా మాట్లాడుచున్నాడు, నిన్ను బలపరుచుచున్నాడు. దేవుడే నీకు అండగా ఉండగా భయమెందుకు? దేవుడు నీకు ఆశ్రయపురము, రక్షణ శృంగము. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినమును బట్టి కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నాము స్వామి. ప్రభువా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ ఏలుబడిలో ముందుకు నడిపించండి. ఈరోజు మా జీవితాలలో ఏం జరిగించాలన్నది మీ చిత్తమై ఉన్నదో దానిని మాత్రమే మా జీవితాలలో జరిగించి మీ నామాన్ని మహిమపరుచుకోమని మీ అధికారానికి మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.